కేసీఆర్ దీక్ష స్ఫూర్తితో తాము పోరాడుతున్నట్లు మాజీ మంత్రి కేటీఆర్ తెలిపారు. తెలంగాణకు మొదటి నుంచి కాంగ్రెస్ విలనని ఆరోపించారు. తెలంగాణ భవన్ లో నిర్వహించిన దీక్షా దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు కేటీఆర్. తెలంగాణ భవన్ లో తెలంగాణ తల్లి విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. దీక్షా దివస్ లో హరీష్ రావు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ చేపట్టిన ఆమరణ దీక్ష తెలంగాణ ఉద్యమానికి మలుపు తిప్పిందని పేర్కొన్నారు. ఆ దీక్ష వల్లే డిసెంబర్ తొమ్మిది ప్రకటన వచ్చిందని వ్యంగ్యాస్త్రాలు గుప్పించారు. దీనివల్లే తెలంగాణ ఏర్పాటు సాధ్యమైందని అన్నారు. దశాబ్దాల పోరాటం, కేసీఆర్ ధైర్య సాహసాలే రాష్ట్ర నిర్మాణానికి కారణమని పేర్కొంటూ ఉద్యమ జ్ఞాపకాలను గుర్తు చేశారు. వరంగల్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శనివారం ఉదయం పరిశీలించారు. ఇందుకోసం ఆయన వందే భారత్ రైల్లో హైదరాబాద్ నుంచి వరంగల్ చేరుకున్నారు. అనంతరం రైల్వే స్టేషన్ క్యాంటీన్ లో చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరంలోని భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దిత్వా తుఫాను నైరుతి బంగాళాఖాతం శ్రీలంక తీరాన్ని ఆనుకుని సాగుతోంది. ప్రస్తుతం పుదుచ్చేరికి మూడు వందల కిలోమీటర్లు, చెన్నైకి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. గడిచిన ఆరు గంటలుగా ఏడు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఆదివారం తెల్లవారుజామున తీవ్ర వాయుగుండంగా తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు చేరుకునే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఇవాళ చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కర్ణాటక సీఎం కుర్చీ కోసం సమరం వేళ కాంగ్రెస్ అధిష్టానం ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ శనివారం బ్రేక్ఫాస్ట్ కోసం మీట్ అయ్యారు. అనంతరం సిద్ధరామయ్య మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. తమ మధ్య గతంలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని, ఇక ముందు కూడా ఉండబోవని స్పష్టం చేశారు. శ్రీలంకలోని పలు ప్రాంతాల్లో మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దిత్వా తుఫాను కారణంగా ఆకస్మిక వరదలు ముంచెత్తడంతో పాటు కొండ చర్యలు విరిగిపడడంతో మరణించిన వారి సంఖ్య ఎనభైకి చేరినట్లు ప్రభుత్వ విపత్తు నిర్వహణ కేంద్రం వెల్లడించింది. మరో ముప్పై నాలుగు మంది గల్లంతైనట్లు తెలిపింది. వరద దాటికి ఆరు వందలకు పైగా ఇళ్లు, పాఠశాలలు దెబ్బతిన్నాయి. టర్కీ పర్యటనలో భాగంగా పోప్ లియో ఇస్తాన్బుల్లో ప్రసిద్ధ సుల్తాన్ అహ్మద్ మసీద్ ను, అంటే ప్రపంచవ్యాప్తంగా బ్లూ మసీద్ గా పేరు పొందిన పవిత్ర స్థలాన్ని సందర్శించారు. మత సామరస్యానికి గుర్తుగా జరిగిన ఈ సందర్శనలో పోప్ లియో ఇచ్చిన సందేశాలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమా వారణాసి. అయితే ఈ మూవీ టైటిల్ పై వివాదం సద్దుమణిగినట్లు సమాచారం. మరో నిర్మాణ సంస్థ ఈ పేరును తెలుగులో మాత్రమే రిజిస్టర్ చేసుకున్నట్లు టాక్. దీంతో తెలుగులో ఈ మూవీ రాజమౌళి వారణాసి, మిగిలిన భాషల్లో వారణాసి పేరుతోనే సినిమాను రిలీజ్ చేయనున్నారు. మేకర్స్ త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఏడులో వేసవిలో రిలీజ్ చేయనున్నారు.
సినీ అభిమానుల మనసుల్లో హీరోయిన్ మనీషా కోయిరాలది ప్రత్యేక స్థానం. నేపాల్ కు చెందిన ఆమె తెలుగులో బొంబాయి, భారతీయుడు, క్రిమినల్, ఒకే ఒక్కడు, బాబా వంటి పాపులర్ చిత్రాల్లో నటించి మెప్పించారు. తర్వాత సినిమాలకు దూరమైన మనీషా రెండు వేల పన్నెండులో అండాశయ క్యాన్సర్ బారిన పడ్డారు. మూడేళ్ల పోరాటం తర్వాత రెండు వేల పదిహేనులో ఆ మహమ్మారిని జయించారు. తాజాగా ముంబైలో కనిపించిన ఆమెను చూసి మనీషా ఇలా అయ్యారేంటని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. బంగారం, వెండి ధరలకు మళ్లీ రెక్కలొచ్చాయి. అంతర్జాతీయ ధరలను అనుసరించి దేశీయంగాను వీటి ధరలు భారీగా పెరిగాయి. పసిడి ధర ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల పైనే పలుకుతుండగా కిలో వెండి ధర లక్ష ఎనభై వేల రూపాయలకు చేరువైంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఒక లక్ష ముప్పై రెండు వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల దగ్గర ఉంది.